హాయ్ మాస్టర్స్, అందరికీ శుభోదయం. Welcome to JPS Wisdom. దేవీ మంత్రం. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమః తస్సై నమః తస్సై నమః తస్సై నమో నమః. మనం మన స్వాధ్యాయ యోగాలో a thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం 32 పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 33. ఈ భాగం కొంచెం పెద్దదిగా ఉంది కాబట్టి కాస్త చెప్పుకుందాం మాస్టర్స్. ఈరోజు ఈ మొత్తం గ్రంథాన్ని 7 భాగాలు చేశారు. అందులో మొదటి భాగంలో మనకి మహాదేవి సరస్వతి అనంతమైన ఉనికి, శూన్యం గురించి, అలాగే సృష్టి రహస్యాల గురించి, ఆలోచనలు, భావోద్వేగాల గురించి, నూతన సృష్టిలోని ఆనందం గురించి, త్రిమూర్తి తత్వాల గురించి మనకి అద్భుతంగా వివరించారు. అలాగే రెండవ భాగంలో మహాదేవి లక్ష్మి దివ్య స్త్రీతత్వం గురించి, మాతృస్వామ్యత గురించి, మానవ జన్మలు తీసుకున్నటువంటి దివ్య స్త్రీమూర్తుల గురించి, గాయపడిన స్త్రీతత్వం, సాధికార స్త్రీతత్వం గురించి తెలియజేశారు. అలాగే మూడవ భాగంలో కూడా మహాదేవి లక్ష్మి రామాయణంలోని విశేషాల గురించి, తన జన్మల గురించి, అలాగే చక్రాల మూలకాలు, ఆకర్షణ సిద్ధాంతం గురించి తెలియజేశారు. అలాగే నాలుగవ భాగం కూడా మహాదేవి లక్ష్మి మహాభారతం విశేషాలు, అలాగే రాధాకృష్ణుడు, ద్రౌపది కర్ణుడు, ఆత్మ యొక్క కాలచక్రం గురించి తెలియజేశారు. అలాగే ఐదవ భాగంలో బుద్ధుడు యశోధర గురించి, బౌద్ధ మతం గురించి, దివ్య జ్ఞాన స్థితుల గురించి, అంతరంగపు పరమానందం, ఆత్మజాతి రహస్యాల గురించి తెలియజేశారు. అలాగే ఆరవ భాగంలో కూడా మహాదేవి లక్ష్మి అహం గురించి, దుఃఖం గురించి, ఆత్మ యొక్క చీకటి రాత్రుల జన్మల గురించి, పరమానందం, ప్రేమ, మూలానందం గురించి అద్భుతంగా వివరించారు. నిన్నటి వరకు మనం 6 భాగాలు 32 ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు 7వ భాగంలో 33 సాధికార స్త్రీతత్వం యొక్క అభివృద్ధి గురించి మహాదేవి లక్ష్మి ఏం చెప్తున్నారో, ఈ భాగం కొంచెం పెద్దదిగా ఉంది కాబట్టి కాస్త చెప్పుకుందాం ఈరోజు. ఆనంద: నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి: నమస్తే. ఆనంద: నా జీవితాన్ని మార్చేసిన ఈ బోధనలన్నింటికీ నేను అత్యంత కృతజ్ఞతను కలిగి ఉన్నాను. నా మనస్సు తెరల క్రింద ఉన్న షరతులు లేని అంతరంగ పరమానందం యొక్క కొత్త పరిమాణాలని కనుగొన్నాను. ఈ పరమానందం ఇతరుల పట్ల అత్యంత కృతజ్ఞత వ్యక్తపరుస్తోంది. లక్ష్మీదేవి: ఏ వ్యక్తి అయినా ఎక్కువ పరమానందంతో నిండి ఉన్నప్పుడు తన జీవితంతో సహజంగానే ప్రేమలో పడతాడు.
ఆ ప్రేమ యొక్క లోతే భక్తి. అదే సాధికార స్త్రీతత్వపు మార్గం మరి సంకల్పం యొక్క మార్గం. ఆనంద, సాధికార స్త్రీతత్వం మరి సాధికార పురుషతత్వం యొక్క మార్గాలు వేరువేరుగా ఉంటాయా? లక్ష్మీదేవి, సాధికార పురుషతత్వం విడగొట్టే మార్గాన్ని సృష్టిస్తే, సాధికార స్త్రీతత్వం ఏకత్వం చేసే మార్గాన్ని సృష్టిస్తుంది. ఆధ్యాత్మిక పరిణామం చక్రాలుగా సాగుతుంది. సాధికార పురుషతత్వం నాయకత్వాన్ని వహించినప్పుడు ప్రపంచం పితృస్వామ్యంగా మారి విభజనాత్మకంగా మారుతుంది. అదేవిధంగా సాధికార స్త్రీతత్వం తిరిగి నాయకత్వాన్ని వహించినప్పుడు ప్రపంచం మాతృస్వామ్యంగా మరి ఏకత్వంగా మారుతుంది. ఎన్నో యుగాలుగా దివ్యత్వ జీవులు మానవాళిని సాధికార పురుషతత్వం చూపించిన మార్గంలో నడిచి విరుద్ధతను సృష్టించడానికి మార్గదర్శకత్వం వహించారు. తరువాత పరిణామంగా ధర్మచక్రం వైపు మానవాళికి మార్గదర్శకత్వం వహించడానికి వివిధ యుగాలలో ఉన్న దేవతలను నేను ఆహ్వానించాను. సాధికార స్త్రీ తత్వంచే నాయకత్వం వహించబడటం వల్ల సమస్త మానవాళి విరుద్ధతను మించి అభివృద్ధి చెందగలదు. మనమందరం కలిసి పరమానందం యొక్క మార్గంలో ప్రవేశిస్తాము. ఈ నూతన యుగంలోకి ప్రవేశిస్తున్నందువల్ల దేవతలందరూ హైందవ మతం మరి బౌద్ధ మతం మధ్య గొప్ప విలీనం ఏర్పడటమే కాకుండా పాశ్చాత్య దేవతలైన మేరీ, బ్రిడిట్, గయ్యా, ఐసిస్ మరి ఇతరులు కలిసి వచ్చి ఆధ్యాత్మిక జాగరూకతకు అత్యున్నత స్త్రీతత్వ మార్గాన్ని ఏర్పరుస్తారు. ఆనంద, అయితే దేవతలే కానీ దేవుళ్ళు ఈ మార్గానికి నాయకత్వం వహించరా? లక్ష్మీదేవి, త్వరలో బుద్ధుళ్ళు మరి దేవుళ్ళు కూడా జీవులన్నింటిలో ఉన్న దివ్య స్త్రీతత్వం మరి దివ్య పురుషతత్వం యొక్క శక్తుల కోసం కలుస్తారు. అదేవిధంగా ఇంతకు ముందు చెప్పినట్లు అన్ని దివ్యత్వ జీవుల యొక్క అంతిమ స్వభావం వారు స్త్రీగా లేదా పురుషునిగా వ్యక్తపరచుకోవాలన్న ఎంపిక ఉన్నప్పటికీ ద్విలింగంగా ఉంటుంది. ఈ సమయంలో మానవుని మనస్సు మాత్రమే అంగీకార దృక్పథంలో లేదు. మానవులు స్త్రీతత్వ బోధనలను స్త్రీ లేదా పురుషుడైన దివ్యత్వ జీవి నుంచి స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీరు పురుష బుద్ధుళ్ళు మరి దేవుళ్ళు అడుగు ముందుకు వేయటాన్ని చూస్తారు. ఉదాహరణకు నా ప్రియమైన విష్ణువు కూడా దివ్య సమయంలో తనని తాను వ్యక్తపరుచుకుంటాడు. ఆనంద, ఆహా, అయితే ఇది స్త్రీతత్వ బోధనలు భూమి మీద విస్తరించటం గురించి మాత్రమే కానీ దివ్యత్వ జీవులు స్త్రీలా లేదా పురుషులా అన్నది కాదు. లక్ష్మీదేవి, అవును, మానవాళి అత్యంత పురుష తత్వంగా మారింది కనుక చాలామంది మానవులు పురుష దివ్యత్వ జీవుల ద్వారా స్త్రీతత్వ బోధనలు చేస్తే కానీ గుర్తించలేరు.
ఉదాహరణకు యేసు ప్రభు తన తల్లి అయిన మేరీ నుంచి ఎన్నో స్త్రీతత్వ బోధనలను అందుకున్నాడు. కానీ గత 2000 సంవత్సరాలుగా తన పేరుతో ఎంతో విభజన ఏర్పడింది. వివిధ సాంప్రదాయాల్లో అధిరోహణ చెందిన దేవతలు మానవాళిని స్త్రీతత్వం వైపు ఏకం చేయాలని కోరుకుంటున్నారు. ఎన్నో మతాల్లో ఈ దేవతలను సంఘటితం చేసేవారిగా ఇప్పటికే చూస్తున్నారు. ఉదాహరణకు మేరీమాత, సరస్వతీదేవి మరి తారల గురించి ఆలోచించండి. మేరీమాతను క్రైస్తవ మతంలో మరి ముస్లిం మతంలో అత్యంత భక్తితో చూస్తున్నారు. సరస్వతీదేవిని హిందువులు మరి బౌద్ధులు గొప్ప భక్తితో కొలుస్తున్నారు. తార బుద్ధుళ్ళు తల్లి మాత్రమే కాదు, తాను హైందవ మతంలో అందరికీ తల్లిగా చెప్పబడే గొప్ప దేవత. ఇది ఒకే ఒక మతంగా ఉంటుంది అని అర్థం కాదు, కానీ మానవాళి మతాల సరిహద్దులను మించి చూస్తూ అన్ని మతాల స్త్రీతత్వ అంశాలకు లోబడి ఉంటారు. మానవాళి యొక్క చైతన్యంలో గొప్ప పరిమార్పు జరుగుతున్న కారణంగా సాంఘిక, సాంప్రదాయ మరి ఆర్థిక రూపాలలో పితృస్వామ్యత నుంచి చరిత్రలో చెబుతున్న మాతృస్వామ్యత వైపుకు పరిమార్పు చెందుతుంది. ఆనంద, మాతృస్వామ్య లేదా పితృస్వామ్య వ్యవస్థలలో ఏదో ఒకటి ఎందుకు ఉండాలి? స్త్రీ పురుషులిద్దరూ సమానంగా ఉండే వ్యవస్థ ఎందుకు ఉండదు? లక్ష్మీదేవి, చరిత్రకారులు ప్రస్తుతం ఉన్న పితృస్వామ్య వ్యవస్థ కోణంలో చూస్తున్నందువల్ల అంతకుముందు ఉన్న వాటిని మాతృస్వామ్యంగా పేర్కొన్నారు. ఏది ఏమైనప్పటికీ పురాతన వ్యవస్థలు ఆ సమయంలో జీవిస్తున్న మనుష్యులచే మాతృస్వామ్యంగా చెప్పబడలేదు. మాతృస్వామ్యత లేదా పితృస్వామ్యత వంటి రాజకీయ అంశాలేవి ఆ రోజుల్లో మనుష్యులకు లేవు. నిజమైన సమానత్వం తమ పరమానందంలో పాతుకుపోతుంది. దీనికి ప్రతి స్థానం లేదా ప్రతి పాత్రలో సమానత్వం యొక్క అవసరం లేదు. ఒక గడ్డి పరక లేదా ఒక చెట్టు తమ స్వేచ్ఛలో సమానం మరి ప్రత్యేకమైనవి. అవి సమస్త విశ్వంతో సామరస్యంగా జీవిస్తాయి. పురాతన సాంఘిక మరి ఆర్థిక నిబంధనలు ప్రస్తుతం ఉన్న వాటికంటే తల్లిని సాధికారంగా చూపించాయి. అదేవిధంగా తండ్రికి కూడా అండగా నిలబడినందుకు మరి రక్షణ కల్పించినందుకు సమానమైన గౌరవాన్ని ఇచ్చారు. వారిద్దరికీ తమదైన స్థానం ఉంది. ఒకరితో ఒకరు సామరస్యంగా విధులు నిర్వహించేవారు. గతంలోని ఒక సమయంలో భూమి మీద ఎన్నో ప్రదేశాల్లో ఆధ్యాత్మిక జాగరూకత దాని గరిష్ట స్థాయిలో ఉంది. ఈ సమయంలో స్త్రీ పురుషులిద్దరూ పూర్తిగా సమానంగా మరి సమతుల్యంగా ఉన్నారు. ముక్తి పొందుతున్న ఆత్మభావాలైన పరమానందం, ప్రేమ, కరుణ, క్షమాగుణం మొదలైనవి అనుభూతి చెందారు. స్త్రీ పురుషులు అన్న విభజనాత్మక భావోద్వేగాలు మరి ఆలోచనలు లేవు.
ఆ సమయంలో భూమి మీద ఎంతోమంది దేవదూతలు ఉన్నారు. అదే సమయంలో మార్గదర్శకత్వం వహించడానికి ఎంతోమంది అధిరోహణ చెందిన జీవులు కూడా భూమి మీద జన్మ తీసుకున్నారు. ఈ జీవులను అత్యంత పవిత్రమైన వారిగా అనుకుంటే దేవదూతలను వారికి దూతలుగా అనుకోవచ్చు. ఆ సమయంలో భూమి మీద వేరే రకమైన శక్తి ఉంది. చాలా భూములకు ప్రాణమయ శక్తి ఉండేది. పండితులు గోడలపైన వ్రాసిన వాటికి మరింత లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని తెలుసుకోవలసి ఉంది. ఆ సమయంలో పిల్లలకు వేరే విధమైన విద్యాభ్యాసం ఉండేది. మొదటిగా భూమి మీద విషయాలు, నక్షత్రాలు మరి ఆకాశం గురించి బోధించేవారు. చిన్న వయసులోనే ఎంతో భారాన్ని వారి భుజాలపైన మోపలేదు. మగవారు తమ కుటుంబాలపై దృష్టి పెట్టలేనంతగా పని చేయవలసిన అవసరం ఉండేది కాదు. ఆడవారిని ఏ విధంగానూ చులకనగా చూసేవారు కాదు. వారు ఆలోచనలకు విలువను ఇచ్చేవారు. అణిచివేత లాంటివి అస్సలు లేవు. అణిచివేత అంటే ఏదో చారిత్రాత్మక సందర్భం అని చెప్పట్లేదు. హాస్యపూరిత నవ్వు. శరీరంలో మరి మనస్సులో ఎటువంటి అణిచివేత లేదని నా ఉద్దేశం. శరీరాన్ని సరిగ్గా చూసుకోవడానికి మరి ఎటువంటి అనారోగ్యాలు దరి చేరనివ్వకుండా ఔషధ మూలికలను ఉపయోగించేవారు. ఒక సమాజంలో భద్రతను కల్పించడానికి ఒక వ్యక్తి ఉంటే పురుషునికి ఆ బాధ్యత అప్పగించాలని లేదు. స్త్రీ కన్నా పురుషుడికి ప్రాధాన్యత ఉందని కాదు. కొంతమంది స్త్రీలు కూడా యోధులుగా ఉండటాన్ని ఎంచుకునేవారు. ఆనంద, ఆ సమయంలో యుద్ధాలు ఉండేవా? లక్ష్మీదేవి, ఉండేవి. ఎవరి శక్తి అయినా సమతుల్యతను కోల్పోతే వారి నుంచి భద్రత కోసం ఉండేవి. ఆనంద, అయితే ఆ సమయంలో కూడా కొంతమంది సమతుల్యతను కోల్పోయారని అంటున్నారా? కానీ అదే సమయంలో అత్యంత ఆధ్యాత్మిక జాగరూకత ఉంది కదా. లక్ష్మీదేవి, అవును, ఈ సమయంలో ఎన్నో బోధనలు ఉన్నాయి. కానీ ఈ బోధనలతో ప్రతి ఒక్కరూ సామరస్యంగా ఉన్నారని కాదు. జ్ఞానులు లేదా వయస్సులో పెద్దవారు ఈ బోధనలను అందించారు. భూమి మీద ప్రస్తుత సమయంలో కూడా ఎన్నో స్థానిక సంస్కృతులు ఉన్న విధంగానే ఇది కూడా. ఆ సమయంలో స్త్రీలు కూడా గొప్ప ఆధ్యాత్మిక గురువులు. వారి శరీరాలు ప్రకృతితో శృతిలో ఉండేవి. ఆనంద, స్త్రీల శరీరాలు ఏ విధంగా ప్రకృతితో శృతిలో ఉండేవి? లక్ష్మీదేవి, కొన్నిసార్లు అన్వేషిస్తూ మరికొన్నిసార్లు తమని తాము పురుషుల నుంచి దూరంగా బంధించుకునేవారు. వారి చంద్రకాల సమయాల్లో తరచుగా ఇలా చేస్తుండేవారు. ఆనంద, చంద్ర సమయాల? లక్ష్మీదేవి, 29 రోజుల ఋతుక్రమాలు లేదా చంద్ర సమయాలు. ఆనంద, ఇలా ఎందుకు చేస్తారు?
లక్ష్మీదేవి: అది తమ బలాన్ని కొనసాగించడానికి మరి భూమాతతో ఉండటానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అది వారి శరీర వ్యవస్థలో సమతుల్యతను ఏర్పరిచి తమ ఋతుక్రమాన్ని చంద్రుని దశలకు సామరస్యంగా ఉంచుతుంది. అందువల్ల స్త్రీలు కలిసి దూరంగా వెళ్తుంటారు. ఈ సమయంలో వారికి ఎటువంటి బాధ్యతలు ఉండవు. ఈ స్త్రీలు ఒకరితో ఒకరికి బలమైన భావోద్వేగ అనుబంధం ఉంటుంది. వారు భూమి మీద నడుస్తూ పాడుకుంటూ ఉంటారు. ఇలా భూమాతతో నిశ్శబ్దంగా సంభాషణను జరిపేవారు. ఇలా చేయటం వల్ల భూమితో కూడా వారికి సమతుల్యత ఏర్పడేది. కొంతమంది ఎత్తైన పర్వతాలకు వెళ్ళేవారు. ఇతర గ్రహాలతో మరి సౌర వ్యవస్థల్లో ఉండే వారితో సంభాషించేవారు. పాలపుంత నుంచి ఇతర నక్షత్రాలకు ఇవే అసలైన సంభాషణలు. ఈ సమయంలో ఇటువంటి బహుమానాలు పురుషుల కన్నా స్త్రీలకే ఎక్కువ. ఆనంద: ఆ సమయంలో పురుషుల కన్నా స్త్రీలు మరింత అంతర్దృష్టితో ఉండేవారా? లక్ష్మీదేవి: అవును, వారి చంద్ర సమయం చివరిలో సహజంగానే నిశ్శబ్దంగా ఉంటూ శరీరాన్ని సులభంగా వదిలిపెట్టి వెళ్ళేవారు. వారికి పురుషులు సంరక్షకులుగా ఉండేవారు. స్త్రీలు ఇటువంటి ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు పురుషులు కింద సముద్రాల దగ్గర లేదా కింద చదును భూముల దగ్గర ఉండేవారు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొంతమంది స్త్రీలు పురుషుల నుంచి తమ జీవితమంతా దూరంగా బంధించుకునేవారు. వందల సంవత్సరాల తర్వాత వచ్చిన అన్వేషకారుల నుంచి కూడా ఈ పవిత్ర స్థలాలు దాగి ఉన్నాయి. తరువాత వెలుగులోకి వచ్చిన మాయన్ దేవాలయాలు మాదిరిగా కాకుండా ఈ ప్రదేశాలు ఇప్పటికీ కూడా ఎవరూ కనుగొనలేదు. స్వరాగంలో ఉండే దేవదూతలు మరియు ఈ స్త్రీల మధ్య స్థిరమైన రాకపోకలు ఉన్నాయి. ఈ అద్భుతమైన స్త్రీలకు ప్రపంచంలోని ప్రపంచాలలో ప్రయాణం చేయడం అత్యంత సహజమైన విషయం. అంతరంగంలో ఉన్న ప్రపంచాలతో ఇటువంటి సంభాషణ లేకపోవడం కూడా ఈ సమయంలో సమతుల్యత లేకపోవడానికి ఒక కారణం. మనస్సుని మించి ఉన్న ధ్యాన స్థితుల్లోని ఈ ప్రపంచాలకు దారులు ఏర్పడతాయి. మనస్సు లోపలకు వెళ్ళటం అంటే మనస్సు లేకుండా వెళ్ళటమనే కదా. ఎందుకంటే మనస్సు కేవలం బాహ్యంగా ఉన్నదాని ప్రతిబింబం. ఈ ప్రపంచంలోని ప్రపంచాలను అన్వేషించాలంటే అక్షరాల మీరు మనస్సు నుంచి బయటపడాలి. ఆనంద: అయితే మన మనస్సుకి బయట ప్రపంచాలలో ప్రపంచాలున్నాయా? లక్ష్మీదేవి: అవును. ఆనందమూలం మరి స్వచ్ఛమైన ఆధ్యాత్మిక ప్రదేశాలన్నీ ఈ ప్రపంచంలో ఉన్నతమైనవి. ఆనంద: అటువంటి ఆధ్యాత్మికత ప్రపంచంలో ఏదైనా అధునాతన సాంకేతిక ఉపయోగిస్తుంటారా?
లక్ష్మీదేవి: అవును, కానీ అది మీరు ఆలోచిస్తున్న అధునాతనం కాదు. ఉదాహరణకు ఎటువంటి రవాణా విధానాల అవసరం ఉండదు. ఎందుకంటే మనోవేగంతో ఒక చోట కరిగిపోయి మరొక చోట వ్యక్తం కావడం అవ్వచ్చు, టెలిపోర్టేషన్. అదేవిధంగా అంతరంగ ప్రపంచాలలోకి వెళ్ళవచ్చు. ఇలా చేస్తున్న వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. లక్ష్మీదేవి. ఆనంద: అంటే సూక్ష్మ శరీరయానమా? లక్ష్మీదేవి: బయటికి వెళ్ళడం ఒకటే కాదు, లోపలికి కూడా వెళ్ళాలి. అందుకే మీ అంతరంగంలోకి ప్రయాణించండి అని అంటుంటారు. ఆనంద: అంటే ఈ ప్రపంచాలన్నీ మీరు అన్వేషిస్తుంటారా? లక్ష్మీదేవి: అవును, లోపల ఉన్న వాటిని అన్వేషిస్తాను. ఆనంద: దూరంగా ఉన్న ప్రపంచాలకు కూడా మిమ్మల్ని మీరు టెలిపోర్ట్ చేస్తుంటారా? లక్ష్మీదేవి: అవును, బయటకు కూడా వెళ్ళవచ్చు. కానీ అటువంటి సమయాలలో మన అంతరంగ లోతులకు ప్రయాణం చేయవచ్చు. ఆనంద: ఆహా, ప్రపంచాలు లోపల మరి ప్రపంచాలు లేకుండా కూడా ఆ రోజుల్లో మనుషుల గురించి తెలియజేస్తారా? ఉదాహరణకు ఎటువంటి దుస్తులు ధరించేవారు? లక్ష్మీదేవి: చాలా వరకు వదులుగా ఉండే దుస్తులు ధరించేవారు. చీరలు వంటి వాటిని పోలి ఉండేవి, కానీ చాలా కురచగా ఉండేవి. స్త్రీలు కురులను పొడవుగా మరి దృఢంగా పెంచుకునేవారు. ఆ కురులు వారిని కప్పి ఉంచేవి. యోధులైన స్త్రీలు మాత్రం కొంత దిగువగా ఉండే వస్త్రాలు ధరించేవారు. ఆనంద: చాలా బౌద్ధ మరి హైందవ దేవాలయాల్లో గోడలపైన ఉన్న దేవత చిత్రణలు చాలా తక్కువ వస్త్రాలు కలిగి ఉండడం నేను గమనించాను. లక్ష్మీదేవి: అవును, అలానే ఉండేది. ఆనంద: అంటే ఈ చిత్రణలు కేవలం ఆధ్యాత్మిక కళారూపాలు కాదా? ఆ సమయంలో జీవించి ఉన్న స్త్రీలను సూచించాయా? లక్ష్మీదేవి: అవును, వృక్షజాలను ఎల్లప్పుడూ దాచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మానవ శరీరం ఏదో అసహజమైనదిగా చూసేవారు కాదు. వాతావరణ పరిస్థితుల నుంచి కాపాడుకోవడానికి మాత్రమే వస్త్రాలు ధరించేవారు. అన్ని రకాలైన బోధనల కారణంగా పిల్లలు తమ స్వభావాన్ని సమతుల్యంగా ఉంచుకునేవారు. చాలా పరిపక్వతతో మరి జ్ఞానంతో యవ్వన దశలోకి అడుగుపెట్టేవారు. ఈ రోజుల్లో ఉన్నట్లు సిగ్గును భావించటం ఆ రోజుల్లో ఉండేది కాదు. ఈ రోజుల్లో దుఃఖం ఉన్నట్లుగా ఆ రోజుల్లో ఉండేది కాదు. దుఃఖం మరి సిగ్గు చేటు వంటివి తమ హృదయాల్లో జీవించడమే మానవాళి భవిష్యత్తు కూడా. ఆనంద: మానవ శరీరాల పట్ల అవగాహన అవమాన భావన గతంలో ఉన్న మాతృస్వామ్య వ్యవస్థల్లో ఉండేది కాదా? లక్ష్మీదేవి: స్త్రీలకు తమ శరీరాల పట్ల భక్తి ఉండేది. వారు శరీరాన్ని మందిరంగా భావించేవారు. పురాతన దేవాలయాల మీద చెక్కిన శృంగార చిత్రాలు అత్యంత సౌందర్యాన్ని మరి శృంగారతలోని ప్రేమను తెలిపేవి. గత 500 సంవత్సరాలుగా మానవ సాంప్రదాయాలు ఏ విధంగా మారిపోయాయో గమనించండి. పునరుజ్జీవించబడిన చిత్రాలు మానవుల శరీరం గురించి మరిచి దగ్గర దగ్గరగా ఉండే దేశాల్లో వివిధ సాంఘిక నిబంధనలను సృష్టించిన సంప్రదాయాల ద్వారా కప్పిన తెరను గురించి బహిర్గతం చేస్తాయి. తీవ్రమైన శృంగారతలో ప్రేమను అణిచివేసినప్పుడు అగ్నిశక్తి అపసవ్యంగా మారి మరింత బలమైన పురుషతత్వ శక్తిగా మారుతుంది. నాలో దాగి ఉన్న ఒకానొక అంశం శృంగారపరమైన ప్రేమ. ఈ అంశం బహిర్గతం అయ్యి అంగీకరింపబడినప్పుడు స్త్రీతత్వానికి మరి పురుషతత్వానికి మధ్య ఎక్కువ సమతుల్యత మరి ఎక్కువ సామరస్యత ఏర్పడతాయి. ఆనంద: ఈ శృంగారపరమైన ప్రేమ విషయంలో నేను రెండు తీవ్రమైనవి గమనించాను. మతాలు మరి సంస్కృతులు కారణంగా తీవ్రమైన అణిచివేతను నమ్మిన వారు మరి అత్యంత సంతృప్తిని నమ్మేవారు. రెండు రకాలుగాను ఈ ప్రవర్తన సమతుల్యంగా లేదు. ఏది సరైన ప్రవర్తన లేదా ఈ విషయానికి సంబంధించిన మార్గదర్శకత్వ నిబంధనలు ఏమిటి? లక్ష్మీదేవి: ప్రవర్తనకు సంబంధించి మంచి మరి చెడు అన్నవి వివిధ సంప్రదాయాలు మరి నమూనాల సమాజాల ఆలోచనల ఆధారంగా ఉంటుంది. అందరూ తమ పరిస్థితిని గమనించుకోవటం, విశ్వాసాలను ప్రశ్నించడం, లోపల నుంచి అర్థం అవుతున్న దాని దగ్గర నుంచి చేరుకోవడం వంటి వాటన్నింటినీ పరిశీలించాలి. అధిక నిబంధనలు లేదా అధిక కోరికలు మిమ్మల్ని లోపల నుంచి విముక్తులను చేయవు. నిబంధనలను పాటించటం అంటే ఇతరుల అంగీకారాన్ని పొందటానికి అనుమతించినట్లు. కానీ వారు మీ యొక్క కేంద్ర భాగానికి చేరుకొని మీకు తెలిసిన విషయాన్ని తెలుసుకోలేకపోవచ్చు. నిబంధనలు ఎంత వ్యర్థం అన్న దానిని చూపించటానికి మేరీ యొక్క బిడ్డ భూమి మీదకు వచ్చారు. తనని తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల ఎన్నో నిబంధనలు తమ పేరుతో ఏర్పడ్డాయి. కానీ తాను మాత్రం ప్రతి ఒక్కరూ తమ అంతరంగంలో ఉన్న దానిని తెలుసుకుని తమతో తమకు నిజమైన బంధాన్ని ఏర్పరచుకోవాలని కోరుకున్నారు. ఎటువంటి షరతులు లేకుండా పిల్లలు తమ ఆనందాన్ని పంచుకోవడం చూశారా?
ఇది ఈ పుస్తకంలోని ఒకానొక గొప్ప బోధన. ఒక పరమానందంతో ఉన్న వ్యక్తి అంగీకారం కోసం లేదా ఇతరులను ఒప్పించాలన్న కోరికతో ఉండరు. అటువంటి బంధాలు మనస్సు నుంచి మాత్రమే ఉన్నాయి, కానీ హృదయపూర్వకంగా కాదు. కనుక ఇతరులను ఒప్పించాలనుకోవడం వల్ల బంధాల్లో చిన్న చిన్న చీలికలు ఏర్పడతాయి. అవి లోటు నుంచి మొలకెత్తుతాయి, కానీ పరమానందం నుంచి కాదు. మాతృస్వామ్యత నుంచి పితృస్వామ్యత వైపుకు మానవాళి మార్పు చెందినందువల్ల అది నిబంధనలు ఏర్పరిచి పరమానందాన్ని మంచి మరి చెడు అన్న వాటిని ఏర్పరిచింది. అపరాధ భావన మరి సిగ్గుచేటు వంటివి అటువంటి నిబంధనలు పాటించకపోవటం ద్వారా ఏర్పడిన స్వ విభజన నుంచి వెలువడ్డాయి. ఇతరుల అంగీకారాన్ని తీసుకోవాలనుకోవడం మరి ఇతరులను ఒప్పించటం అన్నవి అహానికి ప్రాథమిక అవసరాలుగా మరి ఆత్మభావాలైన పరమానందం మరి ప్రేమ అన్నవి ద్వితీయంగా మారిపోయాయి. లింగాల మధ్య విభజన, మతాల మధ్య విభజన మరి దేశాల మధ్య విభజనకు కూడా ఇదే కారణం. తన లోపల ఉన్న ఎన్నో విభజనల కారణంగానే ఈ విభజనలన్నీ వ్యక్తమయ్యాయి. ఆనంద, దీనిని మనం ఎలా అధిగమించాలి? లింగాల మధ్య, సంప్రదాయాలు మరి దేశాల మధ్య ఉన్న విభజనలు చాలా లోతుగా ఉన్నాయి. మన అహాన్ని మరి మన విశ్వాసాలను ధ్యానం చేసి గమనించవచ్చా? లక్ష్మీదేవి, ఇది గొప్ప ప్రశ్న. మన గురించి మనం సృష్టించుకున్న భ్రమలను మరి విశ్వాసాలను వదిలివేయటం కొనసాగిస్తూనే ఉండాలి. ఇక్కడే మన మార్గదర్శకులు సహాయపడతారు, మన పూర్వీకులు కూడా సహాయపడతారు. ఒక కోరిక కలగడానికి సరిపడినంత బాధకు కారణాన్ని దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన గురువులు వేరే విధంగా బోధించాలి. అందువల్లే మనం వ్యక్తిగతంగా షామన్ల అనుభూతులను పొందుతాం. అందువల్లే చాలామంది తమ మనస్సుని, శరీరాన్ని మరి ఆత్మను పరివర్తన వైపుకు తీసుకువెళ్లేందుకు ఆధ్యాత్మిక ప్రయాణాలను చేస్తారు. ఇదే అత్యంత దుఃఖం. ఇదే జాగరూకత ప్రక్రియను ప్రేరేపించే ఆత్మ యొక్క చీకటి సమయం. చిన్నతనం నుంచి వచ్చే బాధను వదిలివేయడానికి మేము మానవులను ప్రోత్సహించి సహాయపడతాం. అందువల్ల ఈ శక్తి భూమి మీద తిరిగి సృష్టించబడి భూమి మీద వేరే విధంగా వ్యక్తం అవుతుంది. ఈ ప్రక్రియలో సహాయపడే దేవదూతలు ఉన్నారు. దేవతలు కూడా ముందుకు సాగి ఎంతో మందికి సహాయపడుతున్నారు. ఈ బోధనల వల్ల ఎంతో మంది శాంతిని మరి సామరస్యతను, పూర్ణాత్మతో అనుసంధానమయ్యే పరమానందాన్ని కనుగొంటారు.
పడవ లేదా పెద్ద ఓడ మీద కూర్చోవడానికి ఎంచుకున్న ప్రతి ఒక్కరికి స్థానం ఉంది. మన ముందు ఇప్పుడు ఒక పెద్ద పని ఉంది. ఇంతకు ముందు నేను చెప్పినట్లుగా ఎంతోమంది చాలా లోతుగా బాధపడతారు. మా దగ్గరకు ఎంతో మందిని తీసుకువచ్చి వారి దుఃఖాన్ని నిర్మూలించడానికి సహాయపడుతున్నారు. ఇది మిమ్మల్ని మీరు అనుగ్రహించుకున్నట్లు. దీని ద్వారా మీకు ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. ఆనంద, ఆ పెద్ద ఓడ లేదా పడవలోకి ప్రవేశించడానికి ఆశ్రమాల్లో లేదా ఒంటరిగా జీవించాలా? లక్ష్మీదేవి, జీవితంలో ఒంటరిగా జీవించడం యొక్క ఉద్దేశం అనాహత చక్రాన్ని తెరుచుకోవటం. దీని అర్థం అనాహత చక్రం తెరుచుకోలేదని కాదు, అది ఎల్లప్పుడూ తెరుచుకునే ఉంది. భయాలు మరి విశ్వాసాలతో మనస్సు మరి అహం నిండిపోయి ఉండటం వల్ల అనాహత చక్రం పూర్తిగా మూసుకుపోయింది. పూర్వకాలంలో ప్రకృతితో కూడిన ఆశ్రమాలు మరి మందిరాలు ఉండేవి. అక్కడ మనకి మనం నిర్బంధన చేసుకున్నప్పుడు ఒంటరితనాన్ని అనుభూతి చెందుతాం. ఈ ప్రదేశాలు భూమి మీద సంతులతను సృష్టించడానికే ఉన్నాయి. ఈ ప్రదేశాలు భౌతిక సుఖాలైన లైంగికత కోసం ఉన్నవి కాదు, కానీ అవి శూన్యత యొక్క ధ్యానానందం, నిశ్శబ్దత మరి నిర్మలమైన ఏకత్వాన్ని అనుభూతి చెందడానికి ఉన్నాయి. ఒక పర్వతాధిరోహణకు వెళ్ళటం గురించి ఆలోచించండి. మీ అంతట మీరు వెళ్ళినప్పుడు ప్రకృతితో ఏకత్వాన్ని మరి మీ ఇంద్రియానుభూతిని మరింతగా అనుభూతి చెందుతారు. మరోవైపు మీరు ఒక సహచరునితో వెళ్ళినట్లయితే, ఉదాహరణకు అందమైన వ్యక్తితో వెళ్ళినట్లయితే, మనస్సు కేంద్ర స్థానానికి చేరుకొని హృదయం నేపథ్యంలో ఉంటుంది. ఒకరు జన్మ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఆనందాలు మరి బంధాల బాధలు అనుభూతి చెందడానికి లేదా లోతుగా అభివృద్ధి చెందుతూ ఏకత్వాన్ని అనుభూతి చెందాలా అన్న అంతర్గత ఎంపిక ఉంటుంది. తమ బంధాలలో ఉన్న భ్రమలను తొలగిపోయి ఒంటరితనంలో మరి ధ్యానంలో తరచుగా హృదయం తెరుచుకుంటుంది. కానీ ఇది ఒక అంచనా కాదు. విష్ణువు మరి నా గురించి ఆలోచించండి. మా బంధం ఏమిటి అని మీరు ఆశ్చర్యపోవచ్చు. నా పైనే ఎన్నో జన్మల్లో నేను ఒంటరితనపు సమయాలను గడిపాను. అప్పుడు నేను నా భౌతికతను మరి నా మనస్సు యొక్క సాంద్రతను దాటి శూన్యస్థితిని చేరుకున్నాను. నా హృదయం కేంద్ర స్థానంలోనే ఉన్నందున నేను పారవస్యతను ఎంచుకున్నాను. నా ప్రియమైన వారి చుట్టూ నేను అల్లుకుపోయాను. మా దాంపత్య కౌగిలిలో గొప్ప పరమానందం ఉంది. తాను మా ఏకత్వం మరి నా యొక్క వ్యక్తీకరణ.
ఆనంద, మీ గురించి మరింత తెలియజేయగలరా? అందరూ మిమ్మల్ని ఒక ఆధ్యాత్మిక దేవతగా చూసినప్పటికీ కొంతమంది భౌతిక సంపదను పొందటానికి మిమ్మల్ని ప్రార్థిస్తుంటారు. లక్ష్మీదేవి, సంపద అనే పదం యొక్క అర్థం కొన్ని తరాలుగా మారి కుంచించుకుపోయింది. అయినా కూడా మీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను. దానితో మానవులకు నాలో సంపద యొక్క 5 అంశాలు ఉన్నాయి అని అర్థమవుతుంది. మొదటిది, నేను దుఃఖాన్ని పరమానందంగా మారుస్తాను. ఆ అంశంలో నేను ఆధ్యాత్మిక సంపదకు సూచన. రెండవది, నేను జనానికి సూచికగా ఉన్న దేవతను. అందువల్ల నేను భావితరాలకు వేడుక. మూడవది, నేను లౌకికమైన సమృద్ధికి సూచికగా ఉన్న దేవతను. అందువల్ల ఇది కూడా భావితరాలతో అనుసంధానం అవుతుంది. నాలుగవది, నేను కేవలం దేవత. మెదడు యొక్క కుడి మరియు ఎడమ భాగాలను సామరస్యంగా ఉంచుతాను. ఆఖరిది, నేను శృంగారపరమైన ప్రేమకు సూచికగా ఉన్న దేవతను. దీని గురించి నేను ఎన్నోసార్లు మాట్లాడాను. ఈ విషయం దాచబడింది. పూర్వకాలంలో వస్త్రాలు లేని నా విగ్రహాలు ఉండేవి. గత తరాల వారు నన్ను శృంగారానికి సూచికగా చూపించాలనుకోలేదు. అందువల్ల వారు నా వస్త్రధారణ మార్చారు. కిరీటాలను అమర్చి నన్ను వేరే విధంగా ప్రకటించారు.